ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఒకరిని పైకెత్తాలన్నా అమాంతం కిందకు దించాలన్నా సోషల్ మీడియాతోనే సాధ్యం. రాత్రికి రాత్రే ఓవర్ నైట్ స్టార్గా మారిపోవచ్చు. అలానే మారిపోయింది. మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్ గా నిలిచిన మోనాలిసా భోంస్లే ఈ పూసలు అమ్మే అమ్మాయి అందం అందరినీ కట్టిపడేస్తోంది. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు నాచురల్ బ్యూటీ కుర్రకారును మైమర్పిస్తోంది. తేనె కళ్ళు, డస్కీ స్కిన్, తన హెయిర్ స్టైల్ కు దేశమే ఫిదా అయింది. ఇంత అందగత్తెకు సినిమా ఆఫర్స్ రాకపోతాయా అనే ఆలోచన వచ్చేలోపే ఏకంగా బంపర్ ఆఫర్ కొట్టేసింది ముద్దుగుమ్మ. ఏకంగా బాలీవుడ్ లోనే ఛాన్స్ పట్టేసింది. ఓ ప్రముఖ డైరెక్టర్ తనకు అవకాశం ఇస్తున్నట్టుగా ప్రకటించారు. మోనాలిసా భోంస్లేది మధ్యప్రదేశ్లోని ఇండోర్. ఆమె కుటుంబం తరతరాలుగా పూసల దండలు అమ్ముకుంటూ జీవనం సాగిస్తోంది. కుటుంబానికి తోడుగా మోనాలిసా కూడా చిన్నప్పటి నుంచి పూసల దండలు అమ్ముతోంది. ఈ క్రమంలోనే ప్రయాగరాజ్కు పూసల దండలు అమ్మడానికి వచ్చింది. అయితే పూసలమ్మే క్రమంలో ఆమె అందానికి మంత్రముగ్ధులైన కొందరు ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. అంతే, ఒక్కసారి ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఈ క్రేజ్ ఆమెకు చాలా కష్టాలను కూడా తెచ్చిపెట్టింది. కన్నీరు కార్చేలా చేసింది. తనను పూసలు అమ్ముకోకుండా జనం ఫోటోలు, వీడియోల కోసం ఎగబడ్డంతో వ్యాపారం పోయింది. ప్రశాంతత లేదు. ఒకానొక సమయంలో ఆమె తండ్రి ప్రయాగరాజ్ నుంచి పంపించేశారనే ప్రచారం కూడా జరిగింది. తన అందమే శాపమైంది అని అనుకునే సమయంలో బంగారం లాంటి ఛాన్స్ వచ్చింది. The diary of West Bengal, Ramki Janmabhoomi చిత్రాలతో పేరు సంపాదించిన ప్రముఖ దర్శకుడు, నిర్మాత సనోజ్ మిశ్రా తన కొత్త సినిమాలో మోనాలిసాను తీసుకోబోతున్నట్టుగా ప్రకటించారు. తన అందానికి, అమాయకత్వానికి ఫిదా అయ్యి త్వరలోనే ప్రయాగరాజ్కు వెళ్లి సినిమా విషయాన్ని ఆమెతో చర్చించనున్నారు. సనోజ్ మిశ్రా చేసిన ఈ ప్రకటనపై ప్రశంసలు వస్తున్నాయి. మంచి అవకాశం ఇవ్వాలని నెటిజన్లు, ఆమె అభిమానులు కోరుతున్నారు. మోనాలిసాకు సినిమా ఛాన్స్ రావడం ఆనందించాల్సిన విషయం. మరి ఈ ఆఫర్కు మోనాలిసా ఎస్ అంటుందా, నో అంటుందా అనేది చూడాలి. అలాగే ఎలాంటి అవకాశం ఇస్తారన్న దానిపై కూడా ఆసక్తి నెలకొంది. ఏదేమైనా ఈ నీలికళ్ల బ్యూటీని వెండితెరపై కనిపించడం ఓ అద్భుతమే. రాత్రికి రాత్రి స్టార్ అయ్యి రోజుల వ్యవధిలోనే బాలీవుడ్ ఛాన్స్ కొట్టేయడం నిజంగా గ్రేట్. ఈ సినిమా అవకాశంతో పాటు మరిన్ని అవకాశాలు ఆమెకొస్తే పూసలమ్ముకుని జీవించే ఆమె కుటుంబానికి పెద్ద ఆర్థిక భరోసా కలగడం ఖాయం. మరి చూద్దాం ఏం జరుగుతుందో. మోనాలిసాకు సినిమా ఛాన్స్ పై మీరేమంటారు? కామెంట్ చేయండి.